హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జులై నెల కర్కాటక రాశి వారి రాశి ఫలితాలు. కర్కాటక రాశి వారు ఈ జులై నెలలో ఘోరమైన సంఘటనలు చూడబోతూ ఉన్నారు. మరి అవి ఏమిటి, మీరు వాటి నుండి బయటపడడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రాశి చక్రంలో నాలుగవ రాశి అయిన కర్కాటక రాశి జలతత్వాన్ని కలిగి ఉంటుంది. ఇది భావోద్వేగాల మనసు తల్లి, కుటుంబం మరియు సున్నితత్వానికి తీరిక. కర్కాటక రాశి వారు సాధారణంగా చాలా సున్నితమైన వారు, భావోద్వేగ పూరీలు, కుటుంబానికి ప్రాధాన్యత ఇచ్చేవారు మరియు ఇతరుల పట్ల దయగా ఉంటారు. వీరు సున్నితమైన స్థిరత్వమైన వాతావరణాన్ని కోరుకుంటారు. ఇతరుల పట్ల ప్రేమ, రక్షణ చూడటం వీరి స్వభావం. అయితే వీరు ఒకసారి రెడీగా అతిగా భావోద్వేగాలకు మరియు భద్రతా భావనతో ఉండేవారు కనిపించవచ్చు. వీరు తమ ప్రియమైన వారి పట్ల చాలా అంకిత భావంతో ఉంటారు మరియు ఇంటిని, కుటుంబ సభ్యులను రక్షించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. జూలై నెల కర్కాటక రాశి వారికి చాలా కీలకమైనది మరియు కొన్ని తీవ్రమైన ఊహించని సవాళ్లు తీసుకువస్తుంది. ఈ నెలలో గ్రహ సంచారం కర్కాటక రాశి వారి జీవితంలో కొన్ని అప్రమత్తత అవసరమయ్యే పరిస్థితులను సృష్టించవచ్చు. కొన్ని ఆందోళనకరమైన సంఘటనలు మిమ్మల్ని కలవరపెట్టవచ్చు మరియు వాటిని ఎదుర్కోవడానికి మీకు చాలా ధైర్యము, ఓపిక అవసరం అవుతుంది. ఈ నెలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కొన్ని కీలకమైన రంగాలలో జాగ్రత్తగా ఉండాలి. జూలై నెల కర్కాటక రాశి వారికి ఆరోగ్యపరంగా చాలా తీవ్రమైన సవాళ్లు తీసుకువస్తుంది. మీరు ఊహించని ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక మిమ్మల్ని శారీరకంగా, మానసికంగా బలహీన పరుస్తాయి. పాత రోగాలు తిరగబెట్టడం లేదా కొత్త అనారోగ్య సమస్యలు తలెత్తడం జరగవచ్చు. వ్యాధులు, ఆకస్మిక అనారోగ్యాలు సంబంధించవచ్చు, బలహీనత పడవచ్చు. దీనివల్ల మీరు సులభంగా ఇన్ఫెక్షన్లకు గురయ్యే అవకాశం ఉంది. శ్వాసకోశ సమస్యలు లేదా జీర్ణ సంబంధిత సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కొన్ని తీవ్రమైన సందర్భాలలో ఆసుపత్రి అవసరం కూడా ఉంటుంది. ఈ నెలలో ప్రయాణాలు జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా వాహనం నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు వల్ల గాయాలు, పగుళ్ళు లేదా ఇతర దెబ్బలు తగిలే ప్రమాదం ఉంది. ఇంట్లో, పని ప్రదేశంలో కూడా అప్రమత్తంగా ఉండాలి. పదునైన వస్తువులను ఉపయోగించేటప్పుడు లేదా మెట్లు ఎక్కేటప్పుడు జాగ్రత్త అవసరం. శారీరక బలహీనత మిమ్మల్ని ఎక్కువగా వెంటాడవచ్చు. వారి పనులకు ఆటంకం కలిగిస్తుంది. మానసిక ఒత్తిడికి కూడా ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఆందోళన, నిద్రలేని లేదా డిప్రెషన్ వంటి మానసిక సమస్యలు తీవ్రం కావచ్చు. అరుదైన సందర్భాలలో శ్వాస చికిత్స చేయించుకోవాల్సిన అవసరం ఏర్పడవచ్చు. వైద్యులను సంప్రదించడంలో నిర్లక్ష్యం చేయవద్దు. తక్షణమే వైద్య సలహా తీసుకోవడం మరియు సరైన చికిత్స చేయించుకోవడం చాలా ముఖ్యం. ఈ సమయంలో మీ ఆరోగ్యం పట్ల అడుగుదలను జాగ్రత్తగా వహించాలి. జూలై నెల కర్కాటక రాశి వారికి ఆర్థిక పరంగా తీవ్రమైన సవాళ్లను తెస్తుంది. మిమ్మల్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టవచ్చు. ఇప్పటికే ఉన్న అప్పులు పెరగడం లేదా కొత్త అప్పులు చేయాల్సి పరిస్థితి ఏర్పడవచ్చు. మీరు గతంలో చేసిన పెట్టుబడులు వహించిన లాభాలను ఇవ్వకపోగా నష్టాలు తెచ్చే అవకాశం ఉంది. స్టాక్ మార్కెటింగ్ బడిలో పెట్టడానికి ఇది అసలు అనుకూలమైన సమయం కాదు. తొందరపాటు నిర్ణయాలతో డబ్బులు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. వ్యాపారం చేసేవారికి ఈ నెలలో పెద్ద నష్టాలు సంభవించవచ్చు. వ్యాపారంలో మదసగం పోటీదారుల నుండి తీవ్రమైన ఒత్తిడి లేదా సరఫరా సమస్యలు ఆధారణపైన తీవ్ర ప్రభావం చూపుతాయి. ఒప్పందాలు కుదుర్చుకోవడం లేదా కొన్ని ఒప్పందాలు రద్దు చేయడం జరగవచ్చును. భాగస్వాముల వ్యాపారంలో విభేదాలు తలెత్తే అవి ఆర్థిక నష్టాలకు దారితీయవచ్చు. ఉద్యోగస్తులకు జీతాలు తగ్గడం లేదా ఇలా చేయడం జరగవచ్చు లేదా తాత్కాలిక స్పెక్యులేషన్ వంటి తీవ్రమైన పరిస్థితులు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. ఇది వారి ఆర్థిక భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. మోసాలు లేదా కుంభకోణంలో బారిన పడే అవకాశం కూడా ఉంది. తెలియని వ్యక్తులు లేదా స్థలం నుంచి వచ్చే ఆర్థిక ఆశలతో కూడిన ఆఫర్ల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ ఆర్థిక వివరాలు ఎవరికి వెల్లడించకూడదు. ఈ నెలలో మీరు ఆర్థిక నిర్వహణ పైన చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులను పూర్తిగా తగ్గించుకోవాలి మరియు ప్రతి రూపాయిని లెక్కపెట్టి ఖర్చు చేయాలి. జూలై నెల కర్కాటక రాశి వారికి సంబంధంలో తీవ్రమైన సవాళ్లను తీసుకువస్తుంది. కుటుంబ సంబంధాలు, దాంపత్య జీవితం, ప్రేమ వ్యవహారాలు మరియు స్నేహ బంధాలతో తీవ్ర ఉత్కంఠ ఏర్పడవచ్చు. చిన్నపాటి అపార్థాలు పెద్ద తగాదాలు, వివాదాలకు దారితీస్తాయి. మీ కోపం, భావోద్వేగంగా నిర్ణయం కోల్పోతారు. దీనివల్ల సంబంధాలు తీవ్రంగా దెబ్బతినవచ్చు. మాటలతో మాటలు, అనవసరమైన వాదనలు పరిస్థితిని మరింత దెబ్బతీస్తాయి. వివాహితులకు వారి జీవిత భాగస్వామితో తీవ్ర విభేదాలు తలెత్తవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం, నమ్మకం లేకపోవడం లేదా మూడో వ్యక్తి జోక్యం వల్ల దాంపత్య జీవితంలో తీవ్ర సమస్యలు ఏర్పడవచ్చు. కొన్ని అరుదైన సందర్భాలలో సంబంధాలు విచ్ఛిన్నం అయ్యే అవకాశం కూడా ఉంది. ప్రేమలో ఉన్నవారికి కూడా ఇదే సంగతి. ఈ పరిస్థితి భాగస్వామితో అపార్థాలు, ఒకరిపై ఒకరి అనుమానాలు పెరిగి ప్రేమ బంధం తెగిపోయే ప్రమాదం కూడా ఉంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా తల్లిదండ్రులతో లేదా తోబుట్టువులతో ఆస్తి తగాదాలు కూడా ఇతర విషయాలపై తీవ్ర ఘోరమైన ఏర్పడవచ్చు. ఇంట్లో శాంతి నెలకొనడం మరియు నిరంతరం గొడవలు జరిగే అవకాశం ఉంది. స్నేహితులతో కూడా మీ సంబంధాలు దెబ్బతినవచ్చు. స్నేహితుల మధ్య అపార్థాలు, నమ్మక ద్రోహాలు జరగవచ్చు లేదా ఉన్న అధికారులతో తీవ్ర విభేదాలు తలెత్తవచ్చు. ఇది మీ కెరియర్పై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఈ నెలలో మీరు మీ భావోద్వేగాలను నిమన్మత్తం చేసుకోవడం చాలా ముఖ్యం. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఓర్పు, సహనము మరియు సంభాషణ ద్వారా సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. అయినప్పటికీ కొన్ని సందర్భాలు ఈ నెలలో తీవ్ర పరీక్షలను గురి అవుతాయి ఉంటాయి మరియు వాటిల్లో కొన్ని విచ్ఛిన్నం కావడం జరగవచ్చు. ఇది మీకు తీవ్ర మానసిక ఆందోళన గురి చేస్తుంది. ఈ నెలలో కర్కాటక రాశి వారికి మానసికంగా చాలా తీవ్రమైన ఒత్తిడిని తీసుకువస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఆరోగ్య, ఆర్థిక మరియు సంబంధాల సమస్యలు మిమ్మల్ని తీవ్ర మానసిక ఆందోళనకు గురి చేస్తాయి. నిరంతరం నిరాశ మరియు అప్రప్రభావం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. నిద్రలేని సమస్యలు తీవ్రం కావచ్చు. దీనివల్ల మీరు రోజంతా అలసటగా, చికాకుగా ఉంటారు. ఆందోళన మరియు డిప్రెషన్ లక్షణాలు పెరగవచ్చు. ఇది మీ రోజువారీ పనులకు ఆటంకం కలిగిస్తుంది. మీకు ఏకాగ్రత లోపించవచ్చు మరియు నిర్ణయాలు తీసుకోవడం పట్ల కష్టంగా మారవచ్చు. ఇంకా ఈ నెలలో కర్కాటక రాశి వారికి ఊహించని చట్టపరమైన సమస్యలు తీసుకువచ్చే అవకాశం కూడా ఉంది. మీరు అస్సలు ఊహించని విధంగా కోర్టు కేసులు, తగాదాలు లేదా చట్టపరమైన శిక్షల్లో ఇరుక్కునే ప్రమాదం ఉంది. ఇది మీకు తీవ్ర మానసిక ఒత్తిడిని, ఆర్థిక భారాన్ని కలిగిస్తుంది. ఆస్తి వివాదాలు, వ్యాపార ఒప్పందాలకు సంబంధించిన సమస్యలు చట్టపరమైన మలుపు తీసుకురావచ్చు. న్యాయస్థానంలో ఉండటం వల్ల ఇట్లాంటి సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. జూలై నెలలో కర్కాటక రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండాలి. సరైన ఆహారం, తగినంత విశ్రాంతి తీసుకోవడం, ఆర్థిక విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండండి. చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఓపిక, సహనంతో వ్యవహరించండి. కుటుంబ సభ్యులు, భాగస్వాములతో సన్నిహితంగా మాట్లాడడం, మానసిక ఒత్తిడిని తగ్గించడానికి యోగా, ధ్యానము, ప్రాణాయామం వంటివి చేయండి. మీకు ఆనందాన్ని చేపట్టేలాగా చేయండి. ఒంటరిగా ఉండకుండా నమ్మదగిన వ్యక్తులతో మీ సమస్యలను పంచుకోండి. అనవసరమైతే మానసిక ఒత్తిడి ఎప్పుడూ సంపాదించుతుంది. ఎప్పుడైనా చట్టపరమైన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. డాక్యుమెంట్లపై సంతకం చేసే ముందు ఎప్పుడైనా సరే జాగ్రత్త తీసుకోవాలి. వాహనం నడిపేటప్పుడు, పనులన్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు మానుకోండి. దైవారాధన, మంత్ర జపాలు చేయడం వల్ల మానసిక ధైర్యం లభిస్తుంది. మీరు గతంలో చేసిన తప్పుడు లేదా ఇప్పుడు మీకు సమస్యలు సృష్టించవచ్చు. భవిష్యత్తు పరమైన విషయంలో లేదా పత్రాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతకం చేసే ముందు వాటిని పూర్తిగా పరిశీలించడం చాలా ముఖ్యం. లేదా అనుమానాస్పద స్థలాలలో లావాదేవీలు నిర్ణయించకుండా ఉండడం మంచిది. సహాయం తీసుకోవడం వరకు చాలా ముఖ్యంగా జరుగుతుంది. మరియు వాటి బారిన ఖర్చులు కూడా కావడం మిమ్మల్ని ఆర్థికంగా మరింత కృంగదీస్తుంది. ఈ చట్టపరమైన సమస్యలు మీ సమయాన్ని, శక్తిని వృధా చేస్తుంది. ఈ నెలలో మీరు ఏదైనా చట్టపరమైన విషయాలు జాగ్రత్తగా ఉండాలి మరియు అనవసరమైన తగాదాలకు దూరంగా ఉండాలి. తీవ్రమైన సవాళ్లను అధిగమించడానికి కర్కాటక రాశివారు శక్తివంతమైన పరిహారాలు చేయాలి. శివ ఆరాధన చేయాలి. ముఖ్యంగా మహామృత్యుంజయ మంత్రం జపం చేయాలి. శివ ఆరాధన వారికి ఎంతగానో మేలు చేస్తుంది. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు మరియు చంద్రుడికి అధిపతి స్వయంగా శివుడు. అడ్డంకులను సర్వనాశనం చేసేవాడు. జూలై నెలలో చేసేటప్పుడు జూలై నెలలో కర్కాటక రాశి వారికి ఆర్థికంగా, వృత్తిపరంగా సంబంధాలలో ఏర్పడే అడ్డంకులను తొలగించడానికి శివ ఆరాధన సహాయపడుతుంది. ఇది పనులలోనూ విజయాన్ని చేకూరుస్తుంది. ఆధునికంగా కూడా కలిసి వస్తుంది. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పుడు శివ ఆరాధన చేయడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి త్వరగా కోలుకోవచ్చు. జూలై నెలలో కర్కాటక రాశి వారికి ఎదురయ్యే ఆరోగ్య సవాళ్లలో అధిగమించడానికి శివుడు కోరిన కోరికలను తీర్చే దేవుడు.
భక్తితో శివుణ్ణి ఆరాధించడం వల్ల జీవితంలో శాంతి, తేజస్సు, ఆనందము లభిస్తుంది. ప్రతి సోమవారం నాడు దగ్గరలో శివ దర్శనానికి వెళ్ళండి, అభిషేకం చేయండి. వీలైతే పాలు, తేనె, నెయ్యి, పెరుగు, పంచదారతో అభిషేకం చేయండి. మారేడు దళాలు అనగా బిల్వపత్రాలు మరియు ఉమ్మెత్త పుష్పాలతో శివుణ్ణి పూజించడం. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు లేదా మీ వీలును బట్టి 108 సార్లు జపించండి. ఎన్నిసార్లు జపించినా మనసుకు ప్రశాంతతను ఇస్తుంది మరియు అంతర్గత శక్తిని పెంచుతుంది. మొత్తం మీద 2025 జూలై నెల కర్కాటక రాశి వారికి కొన్ని ఘోరమైన సవాళ్ళు లేదా తీవ్రమైన సమస్యలతో నిండి ఉంటుంది. అయితే ఇది మీ జీవితంలో ఒక పరీక్ష కాలం అని అర్థం చేసుకోండి. ఈ సవాళ్లకు ధైర్యంగా, ఓపికగా ఎదుర్కొంటే మీకు వీటి నుండి బయటపడగలుగుతారు. ముందుగానే అప్రమత్తంగా ఉండడం, జాగ్రత్త తీసుకోవడం మరియు ఆకస్మికంగా దృఢంగా ఉండడం మీకు ఏ కష్టమైనా ఈ నెలలో సహాయపడుతుంది. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 9, 12, 18, 21, 25, 29. ప్రతికూలమైన తేదీలు 4, 7, 14, 16, 23, 27. జూలై నెల కర్కాటక రాశి వారి రాశి ఫలితాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.